నువ్వు చదువుకో, చదువుకోకపోతే డ్రైవర్ అవుతావు, లేకపోతే అడుక్కు తింటావు, లేకపోతే ఫెయిల్ అవుతావు. అంటే వాళ్ళకొక భయం పెడుతున్నారు. అదే మాటని ఇంకొకలాగా చెప్పొచ్చు కదా! నువ్వు చదువుకో, చదువుకుంటే బ్యూటిఫుల్‌గా ఉంటుంది లైఫు. చాలా బావుంటుంది. నువ్వు చాలా ఎంజాయ్ చేస్తావు. చదువుని హ్యాపీనెస్ కింద ట్రాన్స్‌ఫార్మ్ చేస్తే ఎట్లా ఉంటది? చదువుకోకపోతే నువ్వు ఇలా, ఇలా, ఇలా అంటే నెగెటివ్ అంటే నీకక్కడ బ్రెయిన్‌కి వర్డింగ్స్ నెగెటివ్ ఎళ్ళిపోతుంది. చదువు వినిపిస్తుంది. కోకపోతే వినిపించదు. If not వినిపించదు. చదువు వర్సెస్ this stress. So, చదువుని ఆటోమేటిక్‌గా స్ట్రెస్‌కి లింక్ చేసేసాం. నువ్వు చదువుకుంటే ఎంత బావుంటుంది లైఫు, ఎంత 10 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, ఒక బిజినెస్ చెయ్యొచ్చు అని పెట్టకుండా చదువుకోకపోతే జాబ్ రాదు. లేదు, చదువు లేని వాళ్ళు, చదువు డ్రాప్ ఔట్స్ వాళ్ళు కూడా అద్భుతంగా రాణించిన వాళ్ళు ఉన్నారు. చదువుతో పాటు సంస్కారం ఎంత ఇంపార్టెంట్, హ్యుమానిటీ ఎంత ఇంపార్టెంట్, అసలు బిజినెస్ చేస్తే గనక 10 మందికి ఉపాధియురా నువ్వు అని మొదలుపెట్టినట్టయితే వీళ్ళ ఉపాధి గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే వీడిలో ఆటోమేటిక్‌గా ఒక ధైర్యం పెరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఒక్కదానివి ఉన్నప్పుడు కుక్ చేసుకోవడానికి ఇష్టపడం. ఎవరైనా గెస్ట్‌లు వస్తున్నప్పుడు చూడు చకా చకా చేస్తాం. ఎప్పుడైతే బాధ్యత ఇస్తామో పిల్లలకి ఖచ్చితంగా వాళ్ళు రెస్పాన్సిబుల్ సిటిజన్స్‌గా మారతారు. Start giving responsibility. మీ ఇంట్లో ఖచ్చితంగా ఒక వారం రోజులకు మనీ ఇచ్చేసి, ఈ వారం రోజులు నువ్వు నడుపురా అని చెప్పండి. వాడికి ఆటోమేటిక్‌గా వాళ్ళకు ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది. ఓకే, డబ్బులు సంపాదించడం అంటే చాలా కష్టతరమే అని చెప్పేసి ఖచ్చితంగా ఒక idea towards to become successful అనేది వాళ్ళది ఖచ్చితంగా చేంజ్ అయితే అవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.